Hi hello welcome back to my channel one goal aroma. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలా డేస్ అయిపోయిందండి, ఇంచుమించు వన్ మంత్ అయిపోతుంది నేను లాంగ్ వీడియో పోస్ట్ చేసి. షార్ట్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను కానీ లాంగ్ వీడియో చేయలేకపోయాను. కొంచెం బిజీ ఉన్నా, కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, సో అందుకని చేయలేకపోయానండి. ఇప్పుడైతే నేను మీ ముందుకు ఒక మంచి రెసిపీతో వచ్చానండి. అది దోసకాయ ఎండు నెత్తళ్ళ కర్రీ అనమాట. సింపుల్ ఈజీ వేలో చెప్పేస్తాను, ప్రాసెస్ అయితే చూసేద్దామండి. ఇక్కడ నేను ఒక కడాయి తీసుకొని అందులో సరిపడా ఆయిల్ అయితే వేసేసానండి. ముందుగా నేనైతే ఎండు నెత్తళ్ళు శుభ్రంగా క్లీన్ చేసుకొని, చూసారు కదా, ఇట్లా క్లీన్ చేసుకొని నానబెట్టేసాను అనమాట. అలానే నేను కూరగాయలన్నీ కూడా దోసకాయ, టమాటాలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కట్ చేసుకున్నానండి. ఇక్కడ ఒక కడాయి పెట్టుకొని ఒక పాత్రలో సరిపడా ఆయిల్ అయితే వేసుకొని ఈ ముందుగా కడిగి పెట్టిన ఈ ఎండు నెత్తళ్ళు అయితే వేసేసి సన్నటి మంట మీద ఫ్రై చేసుకోవాలండి. వేయగానే మనమైతే కదపకూడదనమాట. ఒక సెకండ్ అలా వదిలేస్తే అవి బాగా ఫ్రై అవుతాయండి. ఒక సైడ్ ఫ్రై అయ్యాక ఒకవైపు మరోవైపు తిప్పండి. అప్పుడే మనకు అడుగంటుకోకుండా అలానే విరిగిపోకుండా మనం వేసిన ఎండు నెత్తళ్ళు ఎలా ఉన్నాయో అలానే వస్తాయి అన్నమాట. ఇలా చూసారు కదా, ఇలా ఫ్రై అయిన వాటిని మనం సపరేట్గా ఒక గిన్నెలోకి అయితే పెట్టేద్దామండి. ఒక లైట్ గోల్డెన్ కలర్ వస్తుంది కదా, అంటే ఫ్రై అయినట్టు మనకు తెలుస్తుంది చూస్తేనే. అలా అయినప్పుడు తీసి ఒక గిన్నెలోకి సపరేట్ గిన్నెలో పెట్టేసుకొని అదే ఆయిల్లో మనం మిగతా కట్ చేసుకున్న కూరగాయలు ఇవన్నీ కూడా వేసేసి తాలింపు పెట్టేద్దామండి. ఇక్కడ నేను ముందుగా వేయించిన ఎండు నెత్తళ్ళు అయితే తీసి ఒక గిన్నెలో పెట్టేశాను. చూసారు కదా ఎంత చక్కగా ఫ్రై అయ్యి ఇలానే తినేసేయచ్చండి, అంత కమ్మగా ఉంటాయి అన్నమాట ఎండు నెత్తళ్ళు. అదే ఆయిల్లో నేను ముందుగా కొట్టి పెట్టుకున్న కచ్చపచ్చగా దంచిపెట్టిన వెల్లుల్లిపాయలు వేసాను. ఇక్కడ చూసారు కదా, ఒక దోసకాయ, రెండు ఉల్లిపాయలు, అలానే మూడు టమాటాలు తీసుకున్నాను, అలానే నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నానండి. అవన్నీ తరిగి ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ మనం మంచిగా ఫ్రై చేద్దామండి వీటిని. ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక మనం అలానే టమాటాలు కూడా వేసేద్దాం. ఇక్కడ నేను కొంచెం కల్లుప్పు అయితే వేస్తున్నానండి, ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవుతాయి అన్నమాట ఉప్పు వేయటం వల్ల. మోరోవర్ ఎక్కువ శాతం నేను కల్లుప్పే యూస్ చేస్తానండి సాల్ట్ కంటే కూడా, అందులోనే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా అన్నీ ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసుకున్న టమాటాలు, దోసకాయ, అలానే ఫ్రై చేసిన ఎండు నెత్తలు కూడా వేసేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి సన్నటి సెగ మీద అయితే వేయించుకుందామండి. ఇలా మగ్గాక ఇలా మగ్గిన దాంట్లో మనకు సరిపడా కారం అయితే వేద్దామండి. నేనైతే రెండు స్పూన్ల కారం వేస్తున్నాను, రెండు లేదా రెండున్నర స్పూన్లు, అంటే మీ స్పైసీకి తగ్గట్టుగా మీరైతే కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇదే స్టేజ్లో సాల్ట్ చెక్ చేసుకోండి ఉప్పు సరిపోయిందా లేదని. ఇక్కడ నేను ఏ మసాలాలు వేయట్లేదండి, మీరు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ యూస్ చేయొచ్చు. బట్ ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. టమ్మికి కూడా చాలా లైట్గా ఉంటుంది. కొంచెం ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికిద్దామండి. ఇక్కడ నేను ఒకసారి కరివేపాకు కూడా వేసేసి ఒకసారి కలిపి మూత పెట్టి మరో ఐదు నిమిషాలు ఉడికించానండి. సన్నటి సెగ మీద, అంటే medium to low flame adjust చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించాలండి. అలానే వదిలేస్తే అడుగంటేస్తుంది అనమాట కర్రీ. అలా కాకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయిందండి. ఎంతో ఎమ్మీగా సూపర్గా ఉండే ఎండు నెత్తల దోసకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. అలానే కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన దోసకాయ ఎండు నెత్తల్ల కర్రీ వేడి వేడి అన్నంలో తింటే చాలా కమ్మగా ఉంటుందండి. నిజమండి, చాలా చాలా బాగుంటుంది. ఎండు నెత్తళ్ళు చాలా మంచిది కూడా, బాలింతలకైనా ఎవరికైనా హెల్త్కి చాలా మంచిదండి. పచ్చి చేపల కన్నా కూడా ఎండు నెత్తళ్ళు, ఎండు చేపలు ఇలాంటివి చాలా మంచిదన్నమాట. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు అయితే ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. అలానే మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ చూస్తున్నారు అందరికీ thank you so much.